యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, బయటికి వస్తున్నారు మట్కా జూదం మైన్స్ గ్యాంగ్ లీడర్లు పులివెందుల అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఇది పులివెందులకు శుభ సూచకము అనుకోవచ్చు. మంచి పరిపాలన కొనసాగే పరిస్థితులు వస్తూ ఉన్నాయి ముందు ముందు రోజుల్లో. ఎందుకు అంటే గతంలో వైకాపా ప్రభుత్వమే కాదు, ముఖ్యంగా వైఎస్ కుటుంబీకుల ఆధీనంలో 40-50 ఏళ్ల నుంచి ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళే శాసిస్తూ వచ్చారు, వాళ్ళే ఏదో చేసుకుంటూ వచ్చారు. ఏది అయినా సరే వాళ్ళ కనుసన్నలోనే జరిగేది. పోలీసుల సైతం వాళ్ళ ఇష్టానుసారం చేసేవాళ్ళు. ఎస్పీలు కావచ్చు, సిఐలు కావచ్చు, డిఎస్పీలు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, అంతా వాళ్ళు చెప్పినట్లే. మట్కా సరే, జూదం సరే, మైన్స్ సరే, అన్నీ కూడా గ్యాంగ్ లీడర్లను ఏర్పాటు చేసుకుని వాళ్ళు పులివెందుల్లో రాజకీయం చేసే వాళ్ళు. ఇదే పోలీసులకు కూడా ఒక ఆసరా. మటకా కానీ, జూదం కానీ, మైన్స్ కానీ ఇదే వాళ్ళకు ఆసరా. దీన్ని ఆసరాగా తీసుకుని పులివెందుల్లో కొంతమంది వీధి రౌడీలు తయారు అవుతూ ఉన్నారు. పులివెందుల్లో రౌడీజం పెరగడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే గత 40 ఏళ్ల నుంచి వైకాపా ప్రభుత్వమే ఉంది కాబట్టి మటకా కానీ, జూదం కానీ, ఆ తర్వాత మైన్స్లో దోపిడీ కానీ, ఇసుక కానీ, ఇతర దందాలు కానీ, రౌడీజం కానీ ఎవరు చేస్తూ ఉన్నారు అనేది సుస్పష్టంగా ఇప్పుడు బయటికి వస్తుంది. గతంలో ఓ ఏఎస్ఐ హల్చల్ స్వామి, గతంలో ఒక సిఐ హల్చల్ భాస్కర్ రెడ్డి కావచ్చు, రాజు కావచ్చు, ఎస్ఐ హుసేన్ కావచ్చు, ఎస్పీ అంబురాజన్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా బయటికి లాగితే రెడ్ బుక్ ఓపెన్ చేస్తే ఎవరు ఎక్కడ మటకా నిర్వహిస్తున్నారు, ఎవరు ఎక్కడ జూదం నిర్వహిస్తున్నారు, ఎవరు ఎక్కడ మైన్సును దోపిడీ చేస్తున్నారు, ఎవరు ఎక్కడ రౌడీజం చేస్తూ ఉన్నారు అనేది బయటికి వస్తుంది. హల్చల్ రాజకీయం చేశారు, ఇష్టానుసారం రాజకీయం చేశారు. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా వీళ్ళు కూడా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అదుపులో పెట్టేందుకు నారా చంద్రబాబు నాయుడు హెచ్చరికలు జారీ చేశారు. బీటెక్ రవి కావచ్చు, అటు తర్వాత రామ్ గోపాల్ రెడ్డి కావచ్చు, కొంతమంది దుండగులు తెలుగుదేశం పార్టీని భ్రష్టు పట్టించే పనిలో ఉన్నారు అనేది ఇది అవాస్తవం వాస్తవము తెలుసుకోవాల్సిన పరిస్థితి తెలుగుదేశానికి ఉంది. అటు తర్వాత పులివెందుల ప్రజానికానికి ఉంది. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుత పరిస్థితుల్లో పులివెందులకు మంచి రోజులు వస్తూ ఉన్నాయి అనుకోవచ్చు. ఇక ఉండవు, మటకాలు ఉండవు, జూదాలు ఉండవు, అటు తర్వాత మైన్స్ దోపిడీలు ఉండవు, ఇసుక దోపిడీలు ఉండవు. ఉంటే ఉంటే బయటికి వస్తారు. మటకాతో లబ్ధి పొందిన పోలీసులు ఉన్నారు, జూదంతో లబ్ధి పొందుతున్న నాయకులు ఉన్నారు, ఇళ్లలో కూడా జూదాలు నడిపిస్తూ ఉన్నారు, పల్లెల్లో జూదాలు నడిపిస్తూ ఉన్నారు. జూదమే జూదమే, మటకానే వీళ్ళకు ఆసరా. ఇది ఒక పరిశ్రమల మాదిరి తయారు అయ్యింది. ఎప్పుడు నిజానిజాలు బయట పడతాయి. ఎవరు మటకా నిర్వాహకులు, ఎవరు నిర్వహించే వాళ్ళు, ఎవరు జూదగాళ్ళు, ఎవరు ఎక్కడ ఎక్కడ మైన్స్ దోపిడీ, ఎక్కడ రౌడీలు, ఏం కథ. రెడ్ బుక్ పులివెందుల నుంచి ఓపెన్ చేస్తే తెలుస్తుంది. రెడ్ బుక్ ఎక్కడి నుంచి ఓపెన్ చేయాలి అనేది ఆ తెలుగుదేశం నేతలే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. ఎంపీ అవినాష్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మటకా జూదాలు, అటు తర్వాత మైన్స్ దోపిడీలు, అటు తర్వాత హత్యలు ఎక్కువయ్యాయి అంట, దోపిడీలు ఎక్కువ అయ్యాయంట, రౌడీజం ఎక్కువ అయ్యిందంట. అంటే ఈ 4 నెలల్లోనే, ఈ 5 నెలల్లోనే దోపిడీలు ఎక్కువ అయ్యాయా అనేది ఆ పులివెందుల ప్రజానికం గమనించుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. 40 ఏళ్ళు 50 ఏళ్ళు ఎవరు పరిపాలన చేశారు, ఎక్కడ పరిపాలన చేశారు? ఒక రాంగోపాల్ రెడ్డి, భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆరోపిస్తున్నాడు డేని అనే వ్యక్తి మీద. 5 ఏళ్లుగా ఎవరి బర్త్డే వచ్చినా, ఎవరి వర్ధంతి వచ్చినా ఫ్లెక్సీలు తాండవం తాండవం. నేను కూడా పబ్లిసిటీ వార్త ఇచ్చా. పోటాపోటీగా డిఎస్ఆర్ ఫ్లెక్సీలు, ఒకటి దొంతులూరు కృష్ణ, ఇంకొకటి డి శివశంకర్ రెడ్డి. డి శివశంకర్ రెడ్డి ఫ్లెక్సీలు, ఆ తర్వాత దొంతులూరు కృష్ణ ఫ్లెక్సీలు. నేను వార్తాకథనం కూడా ఇచ్చా. ఏంటి ఈ పరిస్థితి, ఎక్కడ ఈ పరిస్థితి తెలియాల్సి ఉంది. పులివెందుల ప్రశాంతం, శాంతి భద్రతలు కావాలి. ఇది మంచి శుభ సూచకమే. ఒకరు ఒకరు ఆరోపించుకుంటున్నారు, అది తెలుగుదేశం అయినా సరే వైకాపా అయినా సరే. జూదాలు కట్టడి కావాలి, మటకా కట్టడి కావాలి, రౌడీజం కట్టడి కావాలి. నేను కూడా బజార్లో తిరగాలంటే భయం భయంగా తిరుగుతూ ఉన్నా, భయం భయంగా తిరిగా కూడా 5 ఏళ్ళు అంత భయంగా తిరిగా. దాడికి వచ్చారు, దాడి చేశారు. అప్పట్లో సిఐ భాస్కర్ ఉన్నాడు, అప్పట్లో సిఐ రాజు ఉన్నాడు, ఎస్ఐ హుసేన్ ఉన్నాడు. నా మీదనే దాడి చేశారు. నా మీద దాడి చేస్తే నా మీదనే SC ST case పెట్టేందుకు ప్రయత్నం చేశారు. ఎవరిది దోపిడీ, ఎవరిది ఏంది రౌడీజం నీకు తెలుసండి.
అప్పట్లో ఉన్న అధికారులను ఎస్పీ అంబురాజన్ కానుంచి సిఐలు భాస్కర్ రెడ్డి కానుంచి రాజు కానుంచి ఎస్ఐ హుసేన్ల కానుంచి అప్పట్లో పనిచేస్తున్న అధికారులు కానుంచి ఏఎస్ఐ స్వామి కానుంచి రామకృష్ణారెడ్డి కానుంచి వీళ్ళంతా కూడా మనోహర్ రెడ్డి బర్త్డే, అటు తర్వాత మా భాస్కర్ రెడ్డి బర్త్డేలే వచ్చే వెళ్ళి బొగ్గేలు ఇచ్చే సాంప్రదాయం ఎప్పుడైనా ఉండిందా? ఆ ఫోటోలు బయటికి తీయండి, ఆ వీడియో బయటికి తీయండి, నీకు తెలుస్తుంది ఏం మాట్లాడుతున్నారో, ఎక్కడ మాట్లాడుతున్నారో. ఇది తెలుగుదేశం ప్రభుత్వం అరాచకం అనుకోండి. ప్రస్తుతం వాళ్ళకు వచ్చిన అధికార పార్టీ వల్ల కొంతమంది కన్ను మిన్ను కానరాక చేస్తున్నారు అనుకోండి. రౌడీజం నేను చూసా, తెలుగుదేశంలో కాదు వైకాపాలో రౌడీజం నేను చూసా. నేను ఒక జర్నలిస్ట్ గా చెప్తూ ఉన్నా, ఒక రిపోర్టర్ గా చెప్తూ ఉన్నా. నా మీద కూడా దాడి చేశారు, నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, నా మీద సెల్లు లాక్కునే ప్రయత్నం చేశారు. బిక్కు బిక్కుమంటూ పులివెందుల్లో నేను వార్తలు రాసుకుంటూ ఉన్నా. ఇంట్లో వాళ్ళు కూడా భయభ్రాంతులు అయిన సమస్యలు ఉన్నాయి. ఇన్ని సంఘటనలు ఎదుర్కొన్నా. ఇదంతా పక్కన పెడితే ఎవరిది రౌడీజం ఎవరిది గూండాయిజం అని నేను చెప్పేదానికి ఈ వీడియో చేయలేదు. పులివెందుల ప్రజలు ప్రశాంతంగా ఉండేదానికి రాంగోపాల్ రెడ్డి మీ మీద ఆరోపించిస్తున్నాడు. ప్రస్తుత ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి ఇంకొకరి మీద ఆరోపణలు చేస్తున్నారు. మీ ఆరోపణలన్నీ బయటికి నీకు తేల్చండి. పులివెందుల ప్రజానికాన్ని ప్రశాంతంగా ఉంచండి అనేది నా వీడియో. తప్పులు మీరే తెలుసుకోండి. పులివెందుల ప్రజానికం అన్ని గమనిస్తూ ఉన్నారు. అనేదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. పులివెందుల ప్రశాంతత, పులివెందుల భద్రత, పులివెందుల రౌడీ ముఖం నుంచి బయటపడాలి, పులివెందుల దూరాల నుంచి బయటపడాలి, పులివెందుల మటకాల నుంచి బయటపడాలి. ఇది ఒక మటకా జూదం అనేది ఒక పరిశ్రమగా తయారైంది పులివెందుల్లో రాజారెడ్డి హయాం నుంచి. రాజారెడ్డి కూడా వెళ్ళాడు, గుట్టల మీద దాడి చేశాడు, మటకాన్ని అరికట్టడానికి ప్రయత్నం చేశాడు, ఆ తర్వాత జూదాన్ని అరికట్టడానికి ప్రయత్నం చేశాడు, వైశ్య గృహాలు కూడా జరిగాయి, రాజారెడ్డి దాడులు చేశాడు. ఏమంతా నేను చూశా. 40 ఏళ్ల నుంచి ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఇప్పుడు అంతా జరుగుతుందని ఏదో జరుగుతుందని చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ రాజకీయం నా అనుభవం ఇప్పుడు తెలుస్తుంది ఏంది, ఎక్కడ ప్రశాంతత దొరుకుతుందో. ప్రస్తుతం వీళ్ళు ఎవరు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది అని నాటకాలు వేస్తే నాటకానికి అడ్డుకట్ట వేస్తాడు నారా చంద్రబాబు నాయుడు. వైకాపా ఇప్పుడు నాటకాలు వేస్తే అడ్డుకట్ట వేస్తారు. అడ్డుకట్ట వేయలేకపోయారు గత 40 ఏళ్ల నుంచి. మీరు ఎవరు డేని ఎందుకు ఇప్పుడు పబ్లిసిటీలో వస్తూ ఉన్నాడు? ఆ పాత ఫ్లెక్సీలు బయట తీయండి.
ఆయన కెపాసిటీ ఏంది, ఆర్థిక పరిస్థితి ఏంది అనేది నా ఈ చిన్న వీడియో. అనేది నేను ఆవేశంతో మాట్లాడలేదు, ఇంకోటి ఇంకోటి మాట్లాడలేదు. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం నిజానిజాలు రాజకీయ నాయకులు తెలుగుదేశం అయితేనేమి, వైకాపా అయితేనేమి తెలుసుకోండి. పులివెందుల ప్రజానికం అందరినీ గమనిస్తూ ఉన్నారు, అందరూ చూస్తూ ఉన్నారు. మీ ఇష్టానుసారం రాజకీయం చేసేందుకు తెలుగుదేశం కానీ వైకాపా కానీ అవకాశమే లేదు. ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరిని ఉద్దేశించి ఎవరిని నేను తప్పులు పట్టడానికి వీడియో చేయలేదు. పులివెందుల్లో ప్రశాంతత, రౌడీజం, గుండాయిజం, మట్కా జూదం నివారించండి, ప్రశాంతతతో పులివెందుల ప్రజానికాన్ని చూడండి అనేది నా ఈ చిన్న వీడియో.